శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి పాహిమాం రక్షమాం. శ్రీమాత్రే నమః. శివపురాణంలో స్త్రీ పురుష వయోలింగ భేదం లేకుండా రుద్రాక్షలు ధరించవలే అని చెప్పబడింది శివపురాణంలో. అలాగే అనేక పురాణాల్లో కూడా మనకి రుద్రాక్ష ధారణ గురించి తెలియజేశారు. అదేవిధంగా అనేక కథలు కూడా రుద్రాక్షలు స్త్రీలు ధరించిన విధానాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా శ్రీమూర్తులైనటువంటి దేవతలు, దేవతామణులు ఎంతోమంది రుద్రాక్షలు ధరించారు, ధరించారు అని చెప్పటానికి మనకి ఎన్నో అనేక శిల్పాలు కానివ్వండి, అనేక ఫొటోస్లో కనుక కూడా మనం గమనిస్తున్నట్లయితే తెలిసిపోతుంది. అదేవిధంగా నారీమణులు అయినటువంటి ముని పత్నులు కానివ్వండి, మహర్షుల యొక్క పత్నులు కానివ్వండి, సాధ్వీమణులు కానివ్వండి, మాతాజీలు కానివ్వండి, యోగిని దేవతలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రుద్రాక్షలను ధరించారు. ధరించి జప విధానాలు కానివ్వండి, వారి యొక్క అనుష్ఠాన విధానాల్లో రుద్రాక్షలను చక్కగా ధరించారు. చక్కగా వారి యొక్క సిగకి కొప్పులకి ధరించారు, దండాలకు ధరించారు, మణిబంధనలుగా ధరించారు, మహాసిద్ధమాలగా ధరించారు. అలాగే అనేక నూట ఎనిమిది జపమాలగా ధరించారు, అనేక విధాలుగా కంఠానికి ధరించారు, అనేక రకాలుగా శ్రీమూర్తులు రుద్రాక్షను ధరించి తరించారు. అందరూ కూడా చాలా గొప్ప పొజిషన్లో ఉన్నవారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా శ్రీశైలంలో మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారు చరిత్రలో కూడా మనం చూసినట్టయితే ఆ విగ్రహాన్ని మీరు దర్శించినా కూడా అమ్మవారి చేతిలో ఒక చేతిలో శివలింగం, ఒక చేతిలో రుద్రాక్షమాల జపం చేస్తూ ఉంటారు. అలాగే దండాలకు వాటికి రుద్రాక్షలు ఉంటాయి అమ్మవారికి. అలాగే అక్క మహాదేవి అమ్మవారు కూడా వారు కూడా రుద్రాక్షలు ధరించి తరించారు. ఇలా అలా అదే అదేవిధంగా మన పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు గమనిస్తే చాలామందిని సినిమాలో ఉన్నటువంటి సినీ యాక్టర్స్ కానివ్వండి, వారి యొక్క పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అనేక మంది రాజకీయ నాయకులుగా ఉన్నవారు కానివ్వండి, ఎంతోమంది ఆడవారిని ఇప్పుడు మనం రుద్రాక్షలు ధారణ చేసిన వారిని ఎంతోమందిని చూస్తున్నాం. అలాగే ఎప్పటి నుంచో ధరిస్తున్నారు వాళ్ళందరూ. అలాగే ఇప్పుడు కూడా ఇప్పటికీ ధరిస్తున్నారు. అంటే వాళ్ళందరూ కూడా చాలా టాప్ పొజిషన్లో ఉండటం మీరు గమనించారా? కాబట్టి ఇప్పటికి కూడా చాలామందికి అనుమానం, ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించవచ్చా అని. తప్పకుండా ధరించవచ్చు. అదేవిధంగా రాశి మీనరాశి అంటే పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మీనరాశి కిందకు వస్తారు. మీనరాశి అధిపతి బృహస్పతి అంటే గురువు.
ఈ మీనరాశిలో జన్మించిన ఆడపిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా హైలీ ఎమోషనల్గా ఉంటారు. చాలా వరకు కుటుంబ సమస్యలని తన సమస్యలుగా భావించి, అంటే కుటుంబంలో ఎవరి సమస్య అయినా కూడా తన సమస్యగా భావించి వారికి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే చాలా నేర్పరి అవుతారు. అలాగే కుటుంబ భారాన్ని అంతా కూడా తను ఒక్కటే లీడర్షిప్ క్వాలిటీస్ తీసుకొని మోయగల శక్తి మీనరాశిలో ఉంటుంది. ముఖ్యంగా రేవతి నక్షత్రంలో వాళ్ళ పిల్లలైతే వారు సహాయం చేయటమే వాళ్ళ పరమావధి. సహాయ సహకారాలు అందించటమే వారు ఎంతో పెన్నిదిగా చూస్తూ ఉంటారు. అలాగే మీనరాశిలో జన్మించిన ఆడపిల్లలు చాలా వరకు కూడా బొద్దుగా ముద్దుగా ఉంటారు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా దయాగుణం కలిగి ఉంటారు. చారిటీ ఎక్కువ ఉంటుంది వీళ్ళ జీవితంలో. అనాథ శరణాలయాలకి, వృద్ధ శరణాలయాలకి సేవ చేయాలి అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే భక్తి పరాయణులు కూడా చాలా బాగా ఉంటారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి రాశిలో జన్మించిన ఈ ఆడపిల్లల్లో పసిపిల్లల దగ్గర నుండి టీనేజ్లో పిల్లలకి ఏదైనా రుద్రాక్ష ధారణ చేస్తే ఇంకా వారికి జీవితంలో ఇంకా మంచి ఫలితాలు వస్తాయా అనే కాన్సెప్ట్లో నేను రుద్రాక్ష ధారణ చేయించినప్పుడు వారికి ద్విముఖి రుద్రాక్ష ఇచ్చి చూసినప్పుడు చాలా మంచి శుభ ఫలితాలు వచ్చాయి. అదేవిధంగా యుక్త వయస్కులో వచ్చినటువంటి యువతులకు వారికి రుద్రాక్ష ధారణలో ఏకాదశముఖి రుద్రాక్షని ఇవ్వటం వల్ల చాలా శుభ ఫలితాలు వచ్చాయి. వీరిలో కొంత భయం ఎక్కువ ఉంటుంది. అది ఎక్కువగా వీరు చదువు మీద లగ్నం చేయకపోయినా మంచి శుభ ఫలితాలు పొందుతారు. అంటే ఆ చదువు వారికి ఎంత చదివినా కూడా ఆ స్థాయిలో వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. అలా వీరు మంచి ఉన్నత పదవుల్లో ఉంటారు. అలాగే విదేశాల్లో బాగా ఉంటారు. అలాగే పై చదువులకు కూడా విదేశాలు వెళతారు. అలాగే ఎంత చదివినా కూడా వారిలో క్వాలిటీ అయితే ఎక్కడ తగ్గదనమాట. అలాగే కోపగుణం ఎక్కువ, అహంకారం కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అటువంటి ఆడపిల్లలకి రుద్రాక్షలో మనం ఇవ్వటం వల్ల కొంతవరకు అనేక దుష్పరిణామాల నుండి రక్షించే విధంగా రుద్రాక్ష కాపాడుతుంది వాళ్ళని. అటువంటి రుద్రాక్ష ఏకాదశ ముఖ్య రుద్రాక్షను ధారణ చేయించడం వల్ల యువతులకి ఆ స్పీడ్ ఏదైతే ఉందో, ఆ సక్సెస్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయ్యి చక్కటి స్థితిని వారు పొందుతారన్నమాట. అలాగే మీనరాశిలో జన్మించిన గృహిణులు చూసినట్లయితే వారికి ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి సూర్యాక్షి అనే రుద్రాక్ష ధారణ చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు వస్తాయి. వీరికి ఎక్కువ స్టమక్ డిజార్డర్స్, వాటర్కి సంబంధించి, అలాగే షుగర్ ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అటువంటి వారికి ఈ రుద్రాక్ష సూర్యాక్షి అనే రుద్రాక్ష ధారణ చేయించడం వల్ల వారికి ఆరోగ్యపరంగా చాలా బాగా ఉపయోగపడే అవకాశం. మీనరాశిలో జన్మించిన వయోవృద్ధులకు రుద్రాక్ష ధారణ, దశముఖి అనే రుద్రాక్ష మాలను ధారణ చేయొచ్చు. దశముఖి రుద్రాక్షలో ఆరు ముఖాల మాలను ధారణ చేసినట్టయితే ఆరోగ్యపరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ముఖ్యంగా రుద్రాక్షలు ధారణ చేసేవారికి, స్త్రీలకు ఈ రుద్రాక్షలు ధారణ చేయించడం వల్ల వారిలో అనేక రకాలైనటువంటి సమస్యల్లో నుంచి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఎంతో అభ్యున్నతి పొందడానికి రుద్రాక్షలు ఉపయోగపడతాయి. వీటితో పాటుగా నేను రచించినటువంటి అద్భుతమైనటువంటి పరాశక్తి మాలను కూడా ధారణ చేసిన వారికి అనేక రకాలమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. అనేక మంది ఆడపిల్లలకి నేను రుద్రాక్షలు సజెస్ట్ చేసిన దాంట్లో నా అనుభవరీత్యా పరాశక్తి మాలను ధారణ చేసిన వారు ఒక స్పెషల్ క్వాలిటీని పొంది ఉన్నారు. ఆ రుద్రాక్ష మాల, పరాశక్తి మాల అనేది ఎన్నో విశేషమైనటువంటి విధానాలతో తయారు చేయబడింది. ఆ పరాశక్తి మాలలో విశేషంగా నవరత్నాలతో కూడినటువంటి ఆ మాల, అలాగే అనేక జప హోమాదులు నిర్వహించినటువంటి మాల అమ్మవారికి శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలో అలంకారం చేసిన తర్వాత ఆ మాలను అలంకారం చేయటం జరుగుతుంది. ఆ అలంకారం చూసి వారి చేత ధారణ చేయించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అనుభవం వాళ్ళకి. పరాశక్తి మాల ధరించిన స్త్రీలు ఎంతో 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 ప్రత్యేకమైనటువంటి ఆడవాళ్ళు.